Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభం చెప్పింది. మొత్తానికైతే రైతు భరోసా, గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తూ ఉంది. కాబట్టి ఏ నేపథ్యంలో మనకైతే ఇప్పుడున్న ప్రభుత్వం అయితే రైతు భరోసాగా ఎకరానికి 15 అయితే విడుదల చేస్తామని చెప్పింది. రెండు విడతలుగా, తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి తొలి విడత సంబంధించి 700 అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతుంది పెట్టుబడి సాయంగా వర్షాకాలం సంబంధించింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఎవరెవరికి విడుదల చేస్తుంది, ఎప్పుడు విడుదల చేస్తుంది, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తుంది దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మెన్షన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభా చెప్పబోతుంది. మొత్తానికైతే గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం ఎకరానికి 15 అయితే ఇస్తాము సంవత్సరానికి అని చెప్పింది. కాబట్టి ఆ 15,000 కాస్త మనకైతే రెండు విడతలు విడుదల చేస్తామండి. తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి మనకైతే వర్షాకాలం సంబంధించిన 700 అంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయాలనేసి రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఏ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ rythu bandhu సంబంధించిన అంటే రైతు భరోసా సంబంధించిన తొలి విడత సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతున్నారు. తొలుత 5 ఎకరాలకి అయితే విడుదల చేయాలనుకున్నారు. కానీ రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తులు అయితే వచ్చాయి. కాబట్టి 5 కాస్త 10 ఎకరాలు చేసి మనకైతే 10 ఎకరాలకైతే ఎకరానికి 700 చొప్పున డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు ఈ రైతు బంధు సంబంధించింది. కాబట్టి మొత్తానికి అయితే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే రేపైతే ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. రైతు బంధు సంబంధించిన తొలి విడత 700 10 ఎకరాలకి ఎకరానికి 700 చొప్పున. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే మీకైతే డబ్బులు అయితే జమ కావు మీ బ్యాంక్ ఖాతాలోకి. కానీ మొత్తానికి అయితే రేపైతే రైతు బంధు అంటే రైతు భరోసా సంబంధించింది డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching.